Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 19 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి మధ్యాహ్నం 1:51 వరకు ఉంది. ఆ తర్వాత ద్వాదశి తిథి వచ్చింది. నక్షత్రం హస్తా నక్షత్రం ఉంది. ఆదివారం హస్తా నక్షత్రంతో కలిసి వస్తే మానస యోగం ఉంటుంది. ఈ మానస యోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా మానస యోగం వల్ల విశేషంగా కార్యజయం ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల పొజిషన్ పరిశీలిస్తే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు వృషభ రాశిలో, అంటే శుక్రుడింట్లో, అంటే శత్రువింట్లో ఉన్నాడు. సూర్యుడు శత్రువింట్లో ఉన్నాడు కాబట్టి ప్రమోషన్ల కోసం అధికారుల ఇళ్లకు వెళ్ళటం లాంటివి తాత్కాలికంగా వాయిదా వేసుకోవాలి. అత్యవసరమై వెళ్ళినప్పటికీ అధికారులతో బాగా ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడాలి. రాజకీయ రంగంలో, వ్యవసాయ రంగంలో కూడా ఒక నిర్ణయం తీసుకునే ముందు 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తండ్రి వైపు బంధువులతో జాగ్రత్తగా మాట్లాడాలి. పిత్రార్జిత ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. అలాగే హస్తా నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు కన్యారాశిలో బుధుడింట్లో, శత్రువింట్లో ఉన్నాడు కాబట్టి 12 రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి, అలజడి ఏర్పడుతూ ఉంటాయి. అయినప్పటికీ మనోధైర్యంతో వాటిని అధిగమించగలుగుతారు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. హస్తా నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణము, సీమంతము, అక్షరాభ్యాసము, చెవులు కుట్టించటం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులకు హస్తా నక్షత్రం మంచిదైనప్పటికీ కూడా కర్తరి ఉంది కాబట్టి వాటిని నిర్వహించరాదు. అలాగే రత్నాలు కొనటము, ధరించటము ఇలాంటి వాటికి కూడా హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా హస్తా నక్షత్రం చాలా మంచిది. తీర్థయాత్రలకు వెళ్ళటానికి చేసే ప్రయత్నాలకు ఈ నక్షత్రం చక్కగా అనుకూలిస్తుంది. విద్యా సంబంధమైనటువంటి కోర్సులు ప్రారంభించటానికి, ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి కోర్సుల్లో జాయిన్ అవ్వటానికి హస్తా నక్షత్రం చాలా మంచిది. అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులు నిర్వహించుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. అంటే గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏవైనా పనులు ఉన్నట్లయితే ఆ పనులు పూర్తి చేసుకోవటానికి చేసే ప్రయత్నాలకు హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అధికార పదవులు స్వీకరించడానికి చేసే ప్రయత్నాలకు కూడా హస్తా నక్షత్రం చాలా మంచిది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాగే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అదేవిధంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విజయాలను అందిపుచ్చుకోవటానికి ఈరోజు మేషరాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యతిరేక ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. విశేషమైనటువంటి భోగభాగ్యాలు కలిగే యోగం వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తోంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా గౌరవ మర్యాదలు ఎక్కువగా పొందే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఏ పని ప్రారంభించినా మిథున రాశి వాళ్ళు ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు చోర భయం కనిపిస్తుంది. కాబట్టి విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని వ్యవహారాల్లో మానసికంగా వేదన, బాధ ఉంటాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు మనోవాంఛిత ఫలసిద్ధి ఏర్పడుతుంది. అంటే వాళ్ళ మనసులో ఏది కోరుకున్నా సరే అది చాలా సులభంగా నెరవేరటానికి సింహరాశి వాళ్ళకి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి విషయంలో కూడా దైవానుగ్రహం వెన్నంటే నడిపిస్తూ ఉంటుంది. ఆ దైవానుగ్రహం వల్ల అనుకున్న పనులు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సర్వజనులతో కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అంటే మీరు ఎవరితో మాట్లాడినా సరే వాళ్ళతో గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే చోరుల వల్ల కూడా భయాలు కలిగే సూచనలు ఉన్నాయి. అంటే దొంగల భయం ఉంటుంది. కాబట్టి వస్తువులు, ఆభరణాల భద్రత పట్ల కన్యారాశి వాళ్ళు అప్రమత్తంగా వ్యవహరించాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ధన వ్యయం కనిపిస్తుంది. అంటే ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు, దాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే దగ్గరి బంధువులు అంటే ఆప్త బంధువులకి ఏదో ఒక విధంగా సహాయం చేయాలని చేసే ప్రయత్నాలు తులారాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు అసత్య ప్రవర్తన వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. అంటే అబద్ధం చెప్పటం వల్ల చాలా వరకు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి విషయం కూడా భయాత్మకంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అబద్ధం చెప్పకుండా ఉన్నట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి.
ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని ప్రయాణాలు చేయటం మంచిది. అలాగే ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి ధనుసు రాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పిత్రార్జిత ధనాన్ని వృద్ధి చేయటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. మీకు తండ్రి నుంచి కానీ తాత నుంచి కానీ ఏవైనా ఆస్తిపాస్తులు వచ్చినట్లయితే వాటిని రెట్టింపు చేసుకోవటానికి మీరు ఏ ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. అలాగే ఏ పని ప్రారంభించినా కూడా మకర రాశి వాళ్ళకి ఈరోజు ఆ పనిలో కార్యసిద్ధి చాలా సులభంగా లభిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా చోర భయం కనిపిస్తుంది. విలువైన వస్తువుల భద్రత పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు ఉన్నాయి కాబట్టి మీ కీర్తి ప్రతిష్టలకు గౌరవ మర్యాదలకు భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావటానికి ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే మోహిని ఏకాదశి, అన్నవరం సత్యదేవుని కళ్యాణం. మోహిని ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని దాల్చిన రోజు కాబట్టి ఈ మోహిని ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. అయితే 12 రాసుల వాళ్ళు విష్ణు సహస్రనామం మొత్తం చదువుకోలేకపోయినా ఈరోజు 2 ప్రత్యేకమైన మంత్రాలు చదువుకొని వెళితే మీకు తిరుగుండదు. వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఏ పనిలో అయినా సరే ఆ 2 మంత్రాలు ఒక్కొక్క మంత్రం 11 సార్లు చొప్పున చదువుకుని వెళ్ళండి. అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. ఆ మంత్రాలు ఏంటంటే ఓం నమో భగవతే విష్ణవే, ఇది మొదటి మంత్రం. హ్రీం విష్ణవే నమః, ఇది రెండో మంత్రం. ఓం నమో భగవతే విష్ణవే, హ్రీం విష్ణవే నమః, ఈ 2 మంత్రాలు మోహిని ఏకాదశి సందర్భంగా చదువుకొని వెళితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవం కాబట్టి సత్యనారాయణ స్వామిని మనసులో స్మరించుకుని వెళ్ళినా కూడా విశేషమైనటువంటి కార్యజయం కలుగుతుంది. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో ముఖ్యమైనటువంటి రాజకీయ వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు, దస్తావేజులు రాసుకోవచ్చు, ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు, అప్లికేషన్లు రాయటానికి రవిహోర మంచిది. అలాగే ప్లేడర్లను కలుసుకోవటానికి, వైద్యులను కలుసుకోవటానికి రవిహోర మంచిది. అదేవిధంగా కొత్త కొత్త వ్యవహారాలు, చట్ట సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవి నిర్వహించడానికైనా రవిహోర విశేషంగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.